Bro నమస్తే బ్రో.
నమస్తే బ్రో, హాయ్.
సో ఇప్పుడు మనం ప్రజెంట్ చూసుకుంటే టాలీవుడ్ లో పుష్ప 2 కోసం చాలా మంది వెయిట్ చేస్తారు కదా.
అవును.
సో మరి ఒక సైడ్ చూసుకుంటే సుకుమార్ వచ్చేసి ఫారెన్ పోయినంటారు, అల్లు అర్జున్ వచ్చేసి ఫారెన్ పోయినంటారు. సో మరి అసలు December 6 కి ఆల్రెడీ పోస్ట్ చేశారు.
అవును.
సో మరి అప్పుడైనా అవుతుందా లేదని చాలా మంది డౌట్ పడుతారు. సో నువ్వేమంటావు దానికి?
పోస్ట్పోన్ కాదన్నా, నిజంగా వాళ్ళు ఏదో చూసాను నేను వీడియో, అది చాలా పాత వీడియో అంట. ఎందుకు మీరు వీడియో వాళ్ళు కావాలని వాళ్ళ నిజంగా నాకు నవ్వొస్తుంది. నిజంగా అంత పెద్ద ఏం లేదు, పుష్ప 2 పోస్ట్పోన్ అయ్యేది అంత సీరియల్ లేదు. కానీ సో ఆగస్టు లో రావాల్సిన పుష్ప 2 డిసెంబర్ పోస్ట్పోన్, ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి వల్ల సినిమా పోస్ట్పోన్ ఎంతగానే ఏదో ఇష్యూ నడిచింది. అది చూడండి భయ్యా, నేను ఓపెన్ చెప్తాను, నేను కూడా pawan kalyan ఫ్యాన్. సో మాకు అలా ఉంటే మాకు ఏం విభేదాలు లేవు. సో మేమేం pawan kalyan సీరియస్ లేము. జస్ట్ తన పిఠాపురం విషయంలో సపోర్ట్ చేయకుండా ఏమో చేసేసారు కాబట్టి తను మొన్న మళ్ళీ చూస్తుంటే వాళ్ళ అల్లు అర్జున్ వాళ్ళ డాడీ కూడా అల్లు అర్జున్ కలిశాడు. సో నిజంగా మీరు అంతా ఎందుకు మా మధ్యలో గొడవ పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. సో మాకైతే ఎటువంటి కక్ష లేవు, ఎటువంటి కక్ష సాధన అల్లు అర్జున్ చేసుకోవట్లేదు. ఇంకా పుష్ప అనేది నిజంగా నేషనల్ అవార్డు సినిమా కాబట్టి అంత మొన్న రీసెంట్ నేషనల్ అవార్డు వచ్చింది. సో మాకు అట్లాంటి ఇబ్బందులు లేవు. 100% మంచి సినిమా రావాలి, మంచి ఇటు మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
అంటే షూటింగ్ లొకేషన్స్ లో గిట్ట సుకుమార్ వచ్చేసి మన 4 ఒకటి వెళ్ళడం, కుర్చీదాన్ని వెళ్ళడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అసలు కంప్లీట్ అవుతుంది ఆ షూటింగ్ అనేది ఈ December 6 వరకు అయినా కానీ చాలా మంది డౌట్ పడుతారు. సో మరి ఎట్లా వస్తుందంటావా ఖచ్చితంగా?
నువ్వు చూసావా షూటింగ్ లో సుకుమార్ కావచ్చు కూతురు అన్ని అబద్ధాలు ఎక్కడ కావాలని ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తారు.
చూసిన ఫోటో చూసిన.
సో వాళ్ళిద్దరు చాలా మంది ఫ్రెండ్స్, సుకుమార్ కానీ అల్లు అర్జున్ చాలా మంది ఫ్రెండ్స్. ఒక మీ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అల్లు అర్జున్ కన్నతడి పెట్టుకున్నాడు. సో నేను ఎప్పుడు చనిపోయేవాడిని, అసలు మన సుకుమార్ చనిపోయేవాడు నిజాన్ని నాకు అల్లు అర్జున్ కాపాడు చెప్పే అంటే ఆర్య అప్పుడు కూడా చాలా మంచి బాండింగ్ ఉంది వాళ్ళిద్దరి మధ్యలో. 100% వాళ్ళు మంచి సినిమా, వాళ్ళిద్దరు బాండింగ్ బట్టే సిరో పుష్పని అంత మంచి అవుట్లుక్ వచ్చింది బయటికి. 100% పుష్ప ఏ విధంగా అయితే వచ్చిందో వాళ్ళ మధ్యలో ఫ్రెండ్షిప్ అలాగే కంటిన్యూ అవుతుంది. నిజంగా ఎవరు నిజంగా ఎవరెవరు ఎవరెవరు రాస్తారు యూట్యూబ్ లో తమ్ముళ్ళు పుష్పరాజ్ వెళ్ళిపోయింది, పుష్పరాజ్ బ్యాకప్ అయిపోయింది, ప్యాకర్ బ్యాక్స్ అన్నట్లు నిజంగా ఏదో అది మంచి మంచి వర్సటైల్ యాక్టర్ కాబట్టి మంచి సినిమాతో మేబీ కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల సినిమా పోస్ట్ పోయిన తప్ప కానీ సినిమాకి ఎటువంటి ఆపద ఎటువంటి టెన్షన్స్ లేవు. 100% మంచి రిజల్ట్ వస్తుంది. మొన్న చూడండి భయ్యా, పుష్ప పుష్ప సాంగ్ స్టార్టింగ్ వచ్చిన రోజు అసలు చాలా మంది ట్రోల్ చేశారు, ఇదే కదా సాంగ్ రా సాంగ్ అని మీరే అన్నారు. నిజంగా తను ఒక డాన్స్ చేపించిన తర్వాత అయ్యే ఇదే సూపర్ ఉందా సాంగ్ అని మీరే అంటారు. 100% పుష్ప నుంచి ఎటువంటి రిజల్ట్స్ వచ్చినా ఎటువంటి వచ్చినా మంచి రెస్పాన్స్ పదులలో ఉంది, ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ లేదు. 100% పుష్ప మేము pawan kalyan ఫ్యాన్స్ మేము స్వాగతిస్తాం. 100% సినిమా హిట్ అయ్యేలా చూస్తాం 100%.
అంటే pawan kalyan ఫ్యాన్స్ కావచ్చు, టోటల్ గా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఎవరు కూడా అసలు అల్లు అర్జున్ సినిమా వస్తే చూడమనే విధంగా చాలా మంది మైండ్ సెట్ తోటి ఉంటారంట. కొంతమంది అల్లు అర్జున్ నెగిటివ్ గా ట్రోల్స్ ఇవన్నీ చేస్తే ఆ యూట్యూబ్ ఛానల్ ఆఫీస్ మీద పెట్టి దాడి చేసారట మరి అల్లు అర్జున్ ఆర్మీ. సో దానికి ఏమంటారు?
సో నిజంగా అంటే చూడండి, చాలా మందికి చాలా ఫ్యాన్స్ ఉంటారు. నిజంగా అల్లు అర్జున్ కి తను నిజంగా తను మాట్లాడి నాకు ఒకరికి ఆర్మీ అన్నాడు. సో నిజంగా ఇట్లాంటివి ఏంటి నిజంగా ఆ ఫైట్ జరుగుతున్న ఒకరు మళ్ళీ మొన్న ఆర్మీ మీద అటాక్ చేశారు కదా అల్లు అర్జున్ ఫ్యాన్స్. మీరు అవునా అన్న కాదన్నా ఈ పొలిటికల్ డ్రామా ఉంటుంది. నేను చెప్పాను పొలిటికల్ ఉన్న విషయాలు అసలు సినిమాకి అసలు సంబంధం లేని మ్యాటర్, అసలు సినిమాకి పొలిటికల్ సంబంధం లేని మ్యాటర్. దయచేసి ఫ్యాన్స్ కన్నా రిక్వెస్ట్ చేసినా మనం అంతా ఒకటే, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయినా, మెగా ఫ్యాన్ అయినా, pawan kalyan ఫ్యాన్స్ అయినా, సాయిధరమ్ ఫ్యాన్స్ అయినా అందరూ ఒకటే. ఏదో సాయిధరమ్తో ఛానల్ ఫాలో పెట్టినా దాన్ని బ్రేకింగ్ న్యూస్ వేసేసి అంతా ఒకటే. మీరు అవునన్నా కాదన్నా వారు ఈ రోజు కాకుండా రేపైనా ఏదో రోజు అయినా అలాగే కలుసుకుంటారు. వాళ్ళిద్దరు కూడా మంచి సినిమా రావాలి మనస్ఫూర్తి కోరుకుంటారు. కాబట్టి దయచేసి మీరు ఏం అల్లకూలం కాకుండా ఎట్లా డిస్టర్బ్ కాకుండా మంచిగా అందరు కలిసి కట్టుకుందామని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.